అమ్మా, నీ పాద పద్మాల మీద నాకున్నది మహాంతం విశ్వాసం. సామాన్యం కదమ్మా, గొప్ప విశ్వాసం అన్నది. అదొక్కటి చాలండి, ఇంకేం అక్కర్లేదు. దృఢమైన విశ్వాసం ఒక్కటి చాలు, ఇంకేమీ అక్కర్లేదు. దీనికే శ్రద్ధ అని పేరు. దృఢ విశ్వాసానికే శ్రద్ధ, అదొక్కటి. అది నిధాయ. అటువంటి మహాంతమైన విశ్వాసాన్ని నీ పాదములపై ఉంచి, రెండవది అన్యన్ నైవాశ్రితమిహం ఇహ మయా, ఇహ మయ, ఇక్కడ అన్యన్నైవ ఆశ్రితం అంటే ఇతరుల్ని ఆశ్రయించలేదు. రెండొకటి, నీ యందు దృఢమైన విశ్వాసం పెట్టుకున్నాను, ఇతరముల్ని ఆశ్రయించలేదమ్మా. ఉమే, ఇక్కడ సంబోధనలో అమ్మవారిని ఉమానామంతో చెప్పారు. తథాపి త్వచ్చేతో యది మయి న జాయేత సదయం. ఎంత ఆర్తి చూపిస్తున్నారు, అమ్మా నీ పాదములు తప్ప నేను అన్యమును ఆశ్రయించలేదు. అనన్య భక్తి అంత దృఢంగా చెప్తూ మహాంతం విశ్వాసం. ఇదేదో కొద్దిపాటి నమ్మకం కాదు తల్లి, మహాంతమైన విశ్వాసం. విశ్వాసానికి ఏం ఖర్చు పెట్టాలండి? విశ్వాసం రావాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఖర్చు పెట్టాలి. అనేక జన్మల పుణ్యం ఉంటే కానీ భగవంతుడిపై విశ్వాసం కలగదు. ఆ విశ్వాసం బలపడాలంటే ఎన్నో జన్మల పుణ్యము అనుగ్రహము ఉండవలసిందే. అందుకే ఇక్కడ అలాంటి యొక్క విశ్వాసాన్ని నీ పాదాలపై నిధాయ, నిధాయ శబ్దమే గట్టిగా ఉంచడం అనే మాటను చూపిస్తున్నది. అలాంటి విశ్వాసాన్ని నీ పాదాలపై ఉంచానమ్మా. అంతేకాదు ఇతరముల వైపు వెళ్ళలేదమ్మా, అది కూడా చెప్పడం. అందుకే రమణుల వారి శరణాగతి ముందే చెప్పుకున్నాం మనం, దాన్ని ఇక్కడ అలాగే గుర్తుపెట్టుకోండి ఈ మాటలో. తథాపి ఎంతగా నీ పాదాలు పట్టుకున్నా నీకు ఇంకా నా మీద దయ రాలేదంటే నేనేమైపోతానమ్మా అన్నాడండి. ఇక్కడ చిట్ట చివరి మాట ఉన్నదే, తథాపి త్వచ్చేతో యది మయి న జాయేత సదయం. నీకు నాపై దయ రాకపోతే నిరాలంబో లంబోదర జనని కమ్యామి శరణం. నిరాలంబ, నిరాలంబ అంటే ఆసరా లేని వాడిని అయిపోతానమ్మా, నాకు ఆధారం లేదు తల్లి, నీ పాదాలనే పట్టుకున్నాను, ఇంకా అన్యమేమీ పట్టుకోలేదు తల్లి, అలాంటి నాపై నువ్వు దయ చూపించకపోతే దిక్కులేని వాడిని అయిపోతానమ్మా. ఓ లంబోదర జనని, ఆ శబ్దములు నిరాలంబో లంబోదర జనని, ఆ మాట ఎంత చక్కగా వేశారు. మామూలుగా కవులైతే తెగతాలు ఊపేస్తారు, బాగుందండి వినడానికి, నిరాలంబో లంబో. కానీ ఊరికిన శబ్దాలంకారం కాదు, అందులో భావం చూడండి ఎంత. నిరాలంబో లంబోదర జనని కమ్యామి శరణం, ఆ మాట అలా అడగాలండి. ఇంత నమ్ముకున్నానే నువ్వు దయ చూపించకపోతే ఓ వినాయకుడి తల్లి నేనేమైపోతానమ్మా.
ఎవరిని వేడుకుంటాను చెప్పు. అలా అమ్మ దగ్గర అనగలిగితే మంత్రం కావాలా తంత్రం కావాలండి? ఇలా ఏడవగలగడం వస్తే చాలు ఇక్కడ. అందుకే నజానామి దానం నచ ధ్యాన యోగం నజానామి తంత్రం నచ స్తోత్రమంత్రం నజానామి పూజాం నచ న్యాసయోగం నచ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. ఇలా అంటే ఇంకేం కావాలండి? నజానామి దానం, అమ్మా నాకు దానం తెలియదు, ధ్యానం తెలియదు, తంత్రం తెలియదు, మంత్రం తెలియదు, స్తోత్రం తెలియదు, పూజ తెలియదు, న్యాసములు తెలియవు, ఏమీ తెలియవనే విషయం ఒకటి తెలిసింది, అదొక సంతోషం. ఇది చాలా బాధాకరమైన అంశం. అందుకు ఏవీ తెలియవమ్మా, ఒక్కటే నువ్వు ఒక్క దిక్కు, ఏమీ నాకు అందుకే నాకు ఏ మార్గము లేదు నువ్వు తప్ప. అది అనన్యగతి. నజానామి పుణ్యం నజానామి పాపం నజానామి ముక్తిం లయం వా కదాచిత్ నజానామి భక్తి వ్రతం వాపి మాత. భక్తి తెలియదమ్మా, వ్రతము తెలియదమ్మా. ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. ఇలా ఏడవడం తెలిసినా చాలండి అమ్మ దగ్గర. ఇది ఇందులో ఏమీ లేదు. ఇలా చేయండి, అలా చేయండి, సాధన తెల్లవారు లేవండి, సాయంత్రం వరకు చేయండి, ఇలాంటివి ఏమీ లేదు. చూసారా, నిష్కపటంగా ఇలా ఏడవడమంటున్నారు ఇక్కడ. ఇలా ఏడవగలిగితే ఏమీ తెలియదు తల్లి. నిరాలంబో లంబోదర జనని కమ్యామి శరణం మాట్లాడుతున్నట్టే చెప్తున్నారు. పైకి ఇక్కడ అమ్మవారికి సంబోధన ఏమిటి? లంబోదర జనని. అక్కడ ఉందండి అందమంతా కూడా. త్యాగరాజస్వామి వారు కాంచీపురానికి చేరుకున్నారు, కామాక్షమ్మను చూశారు. చూడగానే వినాయకుని వలెను బ్రోవవే నిన్ను వినా వేల్పులెవరమ్మా అన్నారు. సరిగ్గా కూడా నిన్ను వినా వేల్పులెవరమ్మా, నువ్వు తప్ప ఇంకెవరున్నారమ్మా నాకు దిక్కు, నన్ను కాపాడమ్మా. ఎలా కాపాడుతావో తెలుసా? వినాయకుణ్ణి కాపాడు. వినాయకుణ్ణి ఎలా లాలిస్తావో అలా లాలించు. అంత గొప్పగా చెప్పారు. నీ బిడ్డను ఎలా లాలిస్తావో అలా లాలించే, నేను నీ బిడ్డను కాను. ఎంత దబాయింపు. అయితే వినాయకుడు అంత యోగ్యమైన బిడ్డ అవునో కాదో పక్కన పెట్టేయండి. యోగ్యమైన బిడ్డ కాకపోతే ఇంకా కేర్ అవసరం, అంతే కదా. ఒక పిల్లాడు చక్కగా చదువుకుంటూ ఆరోగ్యంగా ఉంటే పెద్ద తల్లి పట్టించుకోదు, ఏదో క్యారేజ్ ఇచ్చి పంపించేస్తుంది. పిచ్చి పిల్లాడు ఉన్నాడు అనుకోండి, వాడిని ఇరవై నాలుగు గంటలు గమనించుకుంటుంది. నేను పిచ్చి పిల్లాలని అంటే దాన్ని వాడినమ్మా నాకేమీ తెలియదు తల్లి, పట్టుకున్నాను, నన్ను కాపాడమ్మా. ఒక్కటే లక్షణం, వాడు నీ కొడుకే, నేను నీ కొడుకుని, అంతే. యోగ్యత నేను చెప్పట్లేదు. పైగా మరొకటి ఏంటంటే లంబోదర జనని అనగానే అమ్మవారిలో మాతృవాత్సల్యం పొంగిపోతుందండి. అందుకంటున్నారు శంకరుల వారు ఈ వాక్యాన్ని. అది దీని యొక్క గొప్పతనం. అంటే గురుగుహ జనని లంబోదర జనని అనగానే ఆ జగన్మాత మహారాణిగా మాట్లాడడం కాకుండా ఒక తల్లిగా మాట్లాడుతుంది. మహారాణి మన తల్లి అయిందనుకోండి, మన అర్హతలు కూడా చూడకుండా మనకు కావలసినవన్నీ ఇస్తుంది. అది గొప్ప తల్లి అనుగ్రహం. అందుకే మహారాణి తత్వం తెలియకపోయినా మహారాణి మన అమ్మ అనుకోగలిగితే ఇంకా అంతకంటే కావాల్సిందేముందండి. అందుకే నిరాలంబో లంబోదర జనని కమ్యామి శరణం. అయితే ఇక్కడ నేను ఒప్పుకుంటున్న అర్హత లేదు, కానీ ఆశ్రయించింది నువ్వు గొప్పదానివి. అందుకే అయస్పర్శే లగ్నం సపది లభతే హేమ పదవీం యథారథ్యాపాదశుచి భవతి గంగౌఘమిళితం తథా తత్తత్పాపైరతిమలినమంతర్మమ యది త్వయి ప్రేమ్ణాసక్తం కథమివ నజాయేత విమలం. ఎంత అద్భుతమైన శ్లోకం అండి. అమ్మా ఒప్పుకుంటా, నేను మలినుణ్ణి, అనర్హుణ్ణి, కానీ ఇంత భరోసాగా ఎందుకు అడుగుతున్నానంటే నీ గొప్పతనం తెలిసి నిన్ను పట్టుకున్న ధైర్యంతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే అయస్పర్శే లగ్నం సపది లభతే హేమ పదవి. స్పర్శ, స్పర్శ అంటే స్పర్శవేది, పరుసవేది అంటారండి. స్పర్శ శబ్దమే పరుస అయింది తెలుగులో, అంతే. స్పర్శవేది దాని పేరు. స్పర్శవేదిని ఇనుము తాకితే అది వెంటనే సపది లభతే హేమ పదవి, వెంటనే బంగారం అయిపోతుందిట. ఇప్పుడు ఇనుము అంటే దేనికి పనికిరాందే, బంగారం అంటే పనికొచ్చేది. ఇక్కడ పరుసవేది అమ్మవారు, వీడు ఇనుము లాంటివాడు, అంటే ఒక్క సుగుణం లేదు. బంగారానికైతే సుగుణం ఉంది కానీ ఇనుముకేం సుగుణం లేదు. కనుక నేను తుప్పు పట్టి ఇనుము వంటి వాడిని ఒప్పుకుంటున్నా, కానీ పరుసవేదికి ఇనుము తగిలితే అది బంగారం అయిపోతుందమ్మా. అందుకే బంగారాన్ని పరుసవేదికి తగిలిస్తారా, ఇనుముని తగిలిస్తారా? అందుకు నేను ఇనుము లాంటి వాడిని, నువ్వు పరుసవేదివి, అందుకే నిన్ను ఆశ్రయిస్తే నేను బంగారం అయిపోతాను. ఎంత గొప్ప మాట ఇక్కడ. అంటే తన అర్హ అనర్హతను ఒప్పుకుంటూనే అమ్మ కృప నాకు లభిస్తుందని ధైర్యాన్ని చెప్తున్నాడు. అనర్హతను ఒప్పుకున్న ఆ నిష్కపటత్వానికి అమ్మ సంతోషిస్తుందండి. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప లక్షణం ఇక్కడ. అందుకే అలాంటి నిష్కపటమైన భక్తితో ఆశ్రయించకపోతే చిత్తానికి శుద్ధి ఎక్కడొస్తుంది, జ్ఞానం ఎక్కడొస్తుంది, మోక్షం ఎక్కడొస్తుంది చెప్పండి. అందుకే నిష్కపట భక్తి అన్నిటికంటే గొప్పది. అలాంటి భక్తి లేకపోతే నన్ను నువ్వు చూడలేవు, తెలుసుకోలేవు, నాలోకి దూరలేవు అన్నాడు కృష్ణుడు. తెలుసా? భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టించ పరంతప. అన్నమయ్య ఇదే భావాన్ని చెప్తున్నాడు. పరుసమొక్కటే కదా పైడిగా చేసేది, అరయ లోహమెట్లున్నా అందుకేమి అంటారు. అదే విషయాన్ని శంకరులు ఇక్కడ అయస్పర్శే లగ్నం సపతి లభతే హేమ పదవీం, ఇది ఒక మాట. రెండవది యథారథ్యాపాద శుచి భవతి గంగౌఘమిళితం. అనేక రోడ్ల మించి ప్రవహిస్తున్న నీరు కాశీనగరంలో ఆ వీధుల్లోంచి వచ్చే నీరంతో గంగలో కలుస్తుందట. అయితే వీధుల్లోంచి వచ్చే నీరు కలిసిందని గంగ యొక్క పవిత్రత పోతుందా? కాదు. చిత్రం ఏంటంటే వీధుల్లోంచి వచ్చిన నీరు గంగలో కలిసి అది కూడా పవిత్రమైపోతుంది తల్లి. నేను వీధుల్లోంచి వచ్చిన మురికి నీటి వంటి వాడిని, గంగలాంటి నిన్ను ఆశ్రయించి నేను పవిత్రునైపోయాను అన్నాడు. ఇక్కడ ఎంత గొప్ప మాట. ఈ చెప్పేటప్పుడు ఎలాంటి వాడైనా అమ్మని ఆశ్రయించి ఆ జగన్మాతృ ధ్యానంతో తాదాత్మ్య భావం పొందితే వాడు అమ్మకు అభిన్నుడైపోతాడు, సోహం స్థితిని పొందుతున్నాడు. ఇది విషయాన్ని చెప్తున్నారు. అందుకే ఆధ్యాత్మిక సాధనలోకి వెళ్లే ముందు ఈ జన్మకు అవుతుందా, నాకు అర్హత ఉందా, నాకు ఇంకా చాలా జన్మలు ఉన్నాయిలేండి ఇలా అనుకోకూడదండి.
అనుకుంటే తప్పకుండా ఉంటాయి జన్మలు, వాటికేం రెడీగా ఉన్నాయి. ఒక్క మాట, ఇదివరకు నాకు ఎన్నున్నాయో తెలియవు, ఇకపై ఉండవు అనలేదు మహానుభావుడు అప్పయ దీక్షితుల వారు. రెండు మార్లు నీ నామాన్ని అనలేదయ్యా క్షమించన్నాడు. గజ్జన్మల్లో నీ నామాన్ని అన అనలేదు అందుకు క్షమించన్నాడు. ఎలాగా అనలేదని చెప్పగలవంటే అనుంటే మళ్ళీ పుట్టేవాడిని కాదు కదా అన్నాడు. ఇక్కడ ఇది గొప్ప మాట చెప్పాడు. పైగా ఇప్పుడు అంటున్నాను కనుక గజ్జన్మ మళ్ళీ జన్మ లేదు అంటే మళ్ళీ జన్మ లేదు, మళ్ళీ అనను కనుక ఒక్కసారే అంటున్నాను, ఒక్కసారే నీ మా నామం అంటున్నందుకు మన్నించే అన్నాడు. ఇక్కడ అంత చమత్కారంగా చెప్పారు అప్పయ దీక్షితుల వారు చూడండి ఇక్కడ. అందుకే ఎలాంటి వాడైనా అమ్మను ఆశ్రయించాలని బుద్ధి పుట్టిందే, ఇప్పటికి ఎంత వయస్సు అయ్యింది, ఇంకా తర్వాత ఎంత ఉంది, ఈ కొద్ది కాలంలో తరించగలనా, ఇప్పటిదాకా లేనిది ఇప్పట్లో అయిపోతుందా అనుకోవడానికి లేదుట. అవునా లేదా? పదేళ్ళు చీకటి ఉందండి గదిలో, దీపం క్షణం వెలిగించో మొత్తం దీపానికి పదేళ్ళు పడుతుందో చీకటి పోగొట్టడానికి, క్షణం చాలు. అందుకే నీ వెనకాల పాపాలు ఉన్నాయో తాపాలు ఉన్నాయో అనవసరం, అన్నీ మిథ్యైనప్పుడు పాపం కూడా మిథ్యే. అమ్మను ఆశ్రయించడం సత్యం. ఆ సత్యం నీకు స్ఫురించిందా నువ్వు ఆ సత్యంతో తాదాత్మ్యమైపోతావు. ఎలాగంటే వీధుల్లోంచి ప్రవహించిన మురికి నీరు గంగలో చేరి తాను కూడా పవిత్రం ఎలా అయిపోతున్నదో, అమ్మ నేను అలాంటి వాడినైనా నిన్ను ఆశ్రయించి పవిత్రునవుతున్నాను. తథా తత్తత్పాపై అతిమలినమంతర్మమ యది త్వయి ప్రేమ్ణాసక్తం కథమివ నజాయేత విమలం. అనేక పాపాలతో మలినమైన మనస్సు నీయందు ప్రేమతో నీ వైపు చేరినప్పుడు విమలత్వం పొందక ఏమవుతుంది? చూసారు ఎంత గొప్ప దబాయింపో. కానీ దబాయింప ఆర్త ఆర్తే. ఇక్కడ ఎక్కడైనా తన అహంకారం గొప్పతనం చెప్తున్నాడా? నేను ఒప్పుకుంటానమ్మా, కానీ నిన్ను ఆశ్రయించి నేను పవిత్రునవుతున్నాను. అందుకే భగవంతుడిని ఆశ్రయించిన తర్వాత శంక అనేది ఉండరాదు, ఇది తెలుసుకోవాల్సినది. అమ్మను ఆశ్రయించాను, నాకా పాపము లేదు, అది తెలుసుకోవాల్సింది. అందుకే నగి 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 నన్నే లితిచాను, నాకా పాపము లేదు, అది తెలుసుకోవాల్సింది. అందుకే నగి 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 నన్నే లితి నాకా నీ మాయ, నేను నిన్ను పట్టుకున్నాను, నువ్వు నన్ను ఏలుతున్నావు, ఇంకా నీ మాయ నన్నేం చేస్తుంది? ఎందుకంటే మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాన్ తరంతితే. ఆ ప్రపత్తి ఎప్పుడైతే లభించిందో ఇంకా మాయ ఉంది, మాలిన్యమే ఉన్నది. ఆ ధైర్యం కావాలండి, అది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. అంత ధైర్యం కావాలి. అందుకే భక్తుడికి ఉండవలసిన దైన్యము ధైర్యము ఇప్పటి వరకు పన్నెండు శ్లోకాల్లో చెప్తున్నారు. పదమూడవ శ్లోకంలో త్వదన్యస్మాదిచ్ఛా విషయ ఫలలాభే ననియమః త్వమజ్ఞానామిచ్ఛాధికమపి సమర్థా వితరణే ఇతి ప్రాహు ప్రాంచః కమలభవనాద్యాశ్చయి మనస్సదాసక్తం నక్తం దివముచిత మీశాని కురుతత్. మనం చేయగలిగిన పని ఒక్కటేనండి, పగలు రాత్రి కూడా ఆ తల్లి యొక్క పాదాలని స్మరించుకోవడం. ఇంకేముంది, ఇదేం పెద్ద కష్టమైన పనా? పగలు రాత్రి కూడా స్మరించుకోవడం. అందుకే సదాసక్తం నక్తం దివం, అంటే నక్తం దివం అంటే రాత్రి పగళ్ళు కూడా నిరంతరం నీ పాదాలనే తలంచుకుంటూ ఉన్నానమ్మా. అంతేగాని ఇతరముల్ని నేను వేడను. ఒకవేళ వేడితే నీ దగ్గర దొరకంది అక్కడ ఏం దొరుకుతుందని గొప్ప మాట అన్నారని ఇది బాగా తెలుసుకోవాల్సినది. అందుకు మొదటి వాక్యం చూడండి ఎంత గొప్పగా అన్నారు. త్వదన్యస్మాదిచ్ఛా విషయ ఫలలాభే ననియమ త్వమజ్ఞానామిచ్ఛాధికమపి సమర్థా వితరణే. ఈ మాటలో విషయం ఏంటంటే, అమ్మవారిని ఆశ్రయించాం, ఇంత ఆశ్రయించగానే కోరిక తీరలేదు కనుక కొంచెం దైవాన్ని షిఫ్ట్ చేద్దామే ఏమిటి పక్కకి. కొందరు చేస్తూ ఉంటారండి, వాళ్ళు వచ్చి చెప్తుంటారు, మీరు అమ్మవారిని నమ్ముకున్నారా అయితే లాభం లేదండి, మరి ఏం చేయాలి, మా దేవుడిని నమ్ముకోండి. ఇప్పుడు ఈ శ్లోకం చాలా ఎక్కువ చెప్పాలి, ఎందుకంటే మీ తాతలు మీ ముత్తాతలు ఏ మతంలో ఉన్నారో ఆ మతంలో మీరు పుట్టారు, మీ మతంలో మీకేమీ దొరకదు, మాది పరాయి దేశాల నుంచి కొత్తగా ఒకటి పట్టుకొచ్చాం, ఇందులోకి దూరిపోండి తరించిపోతామంటే అటు పోతున్నారా పాపాత్ములందరికీ శ్లోకం చాలా అవసరం. అది చూపిస్తున్నాడు ఇక్కడ. ఇక్కడ దొరకంది అక్కడ ఏం దొరుకుతుందమ్మా అన్నాడు ఇక్కడ. అమ్మ నిన్ను ఆశ్రయించానే, ఇప్పుడు నిన్ను విడిచి ఇంకో దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఏమున్నది? ఒకవేళ వెళ్ళేనే అనుకో, ఇక్కడ దొరకంది అక్కడ ఏం దొరుకుతుంది అన్న. ఇక్కడ ఏదో దొరకలేదు అక్కడ ఏదో దొరుకుతుంది అని వెళితే భ్రష్టత్వం మాత్రమే దొరుకుతుంది తప్ప బాగుపడడం దొరకదు. ఇది తెలుసుకోండి. ఎవడి కర్మను ఎవడు మార్చలేడు, ఇది మార్చలేడు. మరి అంటే భగవంతుడిని ఎందుకు ఆశ్రయించడం అంటే మార్చగలిగినంత మారుస్తాడు, మార్చలేని దాన్ని తట్టుకునే శక్తినిస్తాడు, క్రమంగా నీకు చిత్తాన్ని శుద్ధి చేసి పాపాలను కడిగి మోక్షాన్ని ఇస్తాడు. అంతే భగవంతుడు చేసేది అది పని. అంతేగాని రాముడికి బాగా దండం పెడితే దుఃఖాలు వస్తాయటండి అని ఏ దేవుడు కష్టపడి దుఃఖాలు ఇస్తాడండి? ఎవ్వడు లేనిది ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి. రావలసిందే ఇస్తాడు. కానీ భగవంతుడిని ఆశ్రయిస్తే వాటిని వాటిలో ఉన్న సాధారణ కర్మను తొలగిస్తాడు. అసాధారణమైన దాన్ని అనుభవింపజేసినా నీకు తట్టుకునే వివేకాన్ని శక్తిని ఇచ్చి క్రమంగా నిన్ను చిత్తశుద్ధిని భక్తినిచ్చి ముక్తినిస్తాడు. అంతేగాని భగవదాశ్రయం ఎప్పుడూ వ్యర్థము కాదు, ఇది తెలుసుకోవాలి. అందుకని ఏ దేవుణ్ణి ఆశ్రయించినా ఒకటేనండి అని చెప్పడం కాదు ఇక్కడ. సరిగ్గా చెప్తున్నాడు మహానుభావుడు రామదాసు. ఒక్కసారి ఆయన తలంచుకోండి, ఎలా కొట్టారు ఆయన్ని. ఇంత చేస్తే ఏం చేశాడు? రాముడు గుడి కట్టాడు. తప్పు చేయలే, తప్పే. రాముడు అందుకే భక్తుడైనందుకు ఆ మాత్రం శిక్షతో తెమిల్చేసి తర్వాత ముక్తినిచ్చాడండి. ఎందుకంటే రాముడు అసలు ధర్మమూర్తి. ధర్మమూర్తి అయిన రామమూర్తి ప్రభుత్వం సొమ్ము తీసుకొచ్చి తనకు గుడి కడితే తినేసినా నాకు గుడి కట్టాడు కానీ సంతోషించాడు, ఇది తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే పద్ధతి పద్ధతే. అందుకు రామమూర్తి ధర్మమూర్తి కనుకనే అమాయకమైన రామదాసు భక్తికి గౌరవిస్తూనే తప్పు చేసాను ఎంత కాదన్నా, అయితే ఉద్దేశం తప్పు కాదు, జరిగింది తప్పు కాబట్టి కొంచెం ఆ దెబ్బలు ఇవి తినేసి పాపక్షయం చేసేసుకో, తర్వాత నీకు ముక్తినిస్తానని చెప్పాడు మహానుభావుడు. అవునా లేదా? అంత దెబ్బలు తింటున్న రామదాసు అప్పుడు ఆ దెబ్బలు కొడుతున్న వాళ్ళ మతంలోకి వెళ్ళలేదు, ఇది తెలుసుకోండి ఇక్కడ.
ఇది ఒక్కటి తెలుసుకోండి. ఏమన్నాడు? చింతసేయగ ఏమి లేదుగా, ముందు చేసిన గతి తప్పబోదుగా, ఎంతకు మిక్కిలి రాదుగా, నే నితరుల వేడ పని లేదుగా, రామా దైవశిఖామణి. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. అయ్యో నాకేవో బాధలు వచ్చేసాయి, రాముణ్ణి కాక ఇంకోటి నమ్ముకుని ఉంటే బాగుండేమో అని నాకు అనిపించలేదు. ఎక్కడ అలాంటి బుద్ధి ఉందేమో టెస్ట్ చేయడానికి నాకు శిక్ష వేసేవేమో, నేను చెక్కు చెదరను, మరో పది దెబ్బలు కొర్రా దెబ్బలు కొట్టినా నీ పాదాలను వదలను రామయ్యా. ఎంత గొప్ప మాట. కావాలంటే నేను తిడతా కానీ నిన్ను వదలను, తిడతా కానీ వదలను. ఎంత ప్రేమ అండి, ఎంత ప్రేమ. ఎవడబ్బ సొమ్మని కులుకుచు తిరిగేవంట, మళ్ళీ అబ్బా తిట్టితేనే ఆయాస పడబోకు రామచంద్ర, దెబ్బల కోర్వక తిట్టితేనయ్యా అని ఏడుస్తా. అంతే నువ్వు వదలను స్వామి, తిట్టినా నీతోనే, కబుర్లాడినా నీతోనే, కలహించినా నీతోనే, అందుకే నిన్ను వదలను, నువ్వు నావాడివి, నేను నీదాన్ని కాదు. ఇంకో వైపు వెళ్ళు, నా దగ్గర కాదు, ఇంకా చాలా అక్కడ ఎవరికో ఏదో వచ్చింది చూసావా, నేను నమ్మను, ఇక్కడ లేనిది అక్కడ ఏది రాదు, అదేదో కావాలంటే నువ్వే ఇక్కడ ఇస్తావు నాకు తెలుసు. అది దృఢమైన నమ్మకం అండి. అది శంకరులు ఇక్కడ చూపిస్తున్నారు. చింతచేయగ ఏమీ లేదుగా, ముందు చేసిన గతి తప్పబోదుగా. ఎంత గొప్ప మాట చెప్పాడు. ఎంతకు మిక్కిలి రాదుగా, అక్కడికి పోతే ఎంతకు మిక్కిలి రాదుగా, నేను ఇతరుల వేడ పని లేదుగా. ఇది గుర్తుపెట్టుకోండి. ఎంత గొప్పగా చెప్పాడు మహానుభావుడు. ఆ భావమే భక్తికి ఉండవలసిన భావం. అందుకే మొత్తం ఈ శరణాగతి శ్లోకముల్లో భక్తుడి చిత్తానికి ఎలాంటి పక్వత ఉండాలో చూపిస్తున్నారు ఇక్కడ. ఎలాంటి భావంతో అమ్మవారిని ఆశ్రయించాలో వివరిస్తున్నారు ఇక్కడ. అందుకు నేను గొప్పవాడిని కాలేదు, అమ్మవారిని ఆశ్రయించవచ్చా? నువ్వు అలా ఆలోచించుకు, ఆశ్రయించు. ఇదే మాట అంటారు కదా అపరాధ క్షమాపణ స్తోత్రంలో, కష్టం కలిగినప్పుడే నన్ను పిలుస్తున్నాడు అని నెపం వేయకమ్మా, నన్ను సుఖాలు వచ్చినప్పుడు మర్చిపోతున్నాడు, కష్టాలు వచ్చినప్పుడు మాత్రం పిలుస్తున్నాడు అంటే ఆపత్సుమగ్న స్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణార్ణవేశి. ఆపదల్లో మగ్నమైనప్పుడే నిన్ను స్మరిస్తున్నాను అని నన్ను వీడు అవకాశవాది అనకమ్మా. నైత చటత్వం మమ భాగయేథాహ క్షుధాతృషార్త జననీం స్మరంతి. పసిపిల్లాడున్నాడు, వాడు ఒట్టప్పుడు ఆట ఆడుకుంటున్నాడు, ఆకలేసినప్పుడు అమ్మ అని ఏడుస్తున్నాడు, నేను అలాంటి వాడిని తల్లి. ఎంత గొప్పగా చూపిస్తున్నారు. జగన్మాతృ భావన దగ్గరికి వచ్చేటప్పుడు ఆ పసితనపు అమాయకత్వంతో ఆశ్రయించాలండి. ఆ పసితనపు అమాయకత్వము లక్ష ఉపనిషద్వాక్యాలు కంఠస్థం పెట్టడం కంటే గొప్పది, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అలాంటి పసితనపు అమాయకత్వంతో శంకరులు ఇక్కడ చెప్తున్నారు. ఇందులో తనదైన తక్కువతనాన్ని ఒప్పుకుంటూనే అమ్మ మీద ధైర్యాన్ని చెప్తూ, తల్లి ఈ విధంగా నిన్ను ఆశ్రయిస్తున్నాను, నిన్ను ఆశ్రయించినప్పుడు మరొక గొప్పతనం నాకు తెలుసు. ప్రస్తుతానికి ఏదో నా ప్రారబ్ధవశాత్తు ఏదో సుఖం లభించలేదు అనుకుని నిన్ను విడిచిపెట్టను. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసమ్మా. ఇతరులు గుణాలు చూసి వరాలు ఇస్తారేమో, నువ్వు గుణాలు లేకపోయినా అనుగ్రహించే కారుణ్యం నీది. ఎందుకంటే మాతవు కదా, చూడండి, మన అనేక మార్లు చెప్పుకున్న ఉపమానాన్ని ఈ సమయంలో గుర్తు తెచ్చుకోవాలి. ఒక పిల్లాడు బురద ఒళ్ళుతో తిరుగుతూ ఉంటే ఎంత అందమైన పిల్లాడైనా ఎవరు ఎత్తుకుని ముద్దాడరు, అవునా లేదా? కానీ బురదతో తిరుగుతున్న పిల్లాన్ని ఎత్తుకుని బురద కడిగి తాను ముద్దు పెట్టుకుని ఇతరులు ముద్దు పెట్టుకోవడానికి ఇవ్వగలిగే తల్లి మాత్రమే, తెలుసుకోండి, ఇంకెవ్వరూ కాదు. ఆ తల్లి మాత్రమే ఆ పని చేయగలదు. అందుకు నేను బురదలో పిల్లాడిని ఒప్పుకుంటా, కానీ కడిగి బాగు చేసే తల్లివి నువ్వమ్మా. ఆ శరణాగతి కావాలండి. అమ్మే శుద్ధం చేసుకుని అనుగ్రహిస్తున్నది, అది చూపిస్తున్నారు. అందుకే త్వం అజ్ఞానామిచ్ఛాధికమపి సమర్థా వితరణే. ఇతరులు గుణములు జ్ఞానములు సాధన ఉన్న వాళ్ళని అనుగ్రహిస్తారు, నువ్వు మూర్ఖుణ్ణైనా సరే అనుగ్రహించేటటువంటి దయాస్వరూపిణివి తల్లి అని బ్రహ్మాది దేవతలు చెప్పగా విన్నాను. అది ఇక్కడ అమ్మవారి మీద విశ్వాసం నీకు ఎలా కలిగింది? శాస్త్రముల వల్ల కలిగింది, అంతే కదండి. భగవంతుడిపై విశ్వాసం శాస్త్రం వల్ల కలుగుతుంది. శంకరులు చెప్పారని, వ్యాసుడు చెప్పాడని కలుగుతుంది. వాళ్ళు మనలాంటి మనుషులే కదండి అన్నాడు ఒక ఆయన. అంతకంటే పాపాత్ముడు ఇంకోడు ఉన్నాడా? వాడు మనలాంటి మనుషులా? ఈ టీవీలు చూస్తూ ప్రపంచంలో వాడుతూ విడుతూ కొట్టుకునే మనుషులండి వాళ్ళు. తపస్సులతో అతీంద్రియ దృష్టి కలిగినటువంటి మహర్షులు చెప్పారమ్మా, మూర్ఖుణ్ణి కూడా అనుగ్రహించే కరుణ అమ్మది. అందుకే నీకు బాగుపడే యోగం ఉంటే, బాగుపడాలని బుద్ధి ఉంటే అమ్మ పాదాలను పట్టుకో అని ఇది ప్రాహువు ప్రాంచ. పెద్దవాళ్ళు అందరూ చెప్పారు. ఎవరు వారు? కమల భవనాద్యాస్త్వయి, బ్రహ్మాది దేవతలు చెప్పారట. అంటే బ్రహ్మాది దేవతలు అంటే వేదముల దగ్గర నుంచి అన్నీ కూడా అమ్మని ఆశ్రయిస్తే తరిస్తారు అని చెప్తున్నది. అందుకు తల్లి పగలు రాత్రి కూడా నిన్నే స్మరిస్తూ ఉన్నానమ్మా. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి భావాన్ని సారాంశంగా పట్టుకుంటే ముందు భవాని అనే దానితో ప్రారంభించి ఆ తల్లిని స్తుతించడం నాలుగు ముఖాలున్న బ్రహ్మచేత కానీ, ఐదు ముఖాలున్న శివుడి చేత కానీ, ఆరు ముఖాలున్న సుబ్రహ్మణ్యుని చేత కానీ, వెయ్యి ముఖాలున్న ఆదిశేషుని వల్ల కానీ కాదు. వేదములకు కూడా అమ్మని వర్ణించడం చేత కాదు. అయినప్పటికీ కూడా నన్ను నేను తరింపజేసుకోవడం కోసం అమ్మ యొక్క సౌందర్యాన్ని వర్ణించి వర్ణన రూపంతో ధ్యానించబోతున్నాను. అలాగా నేను వర్ణిస్తున్నానంటే అమ్మ సౌందర్యం నా దృష్టికి అందేదని కాదు, పరమశివ దృంగ్మాత్ర విషయం. ఆ పరమశివుని యొక్క శక్తి ఆవిడ అంటూనే అమ్మ యొక్క రూపాన్నంతటిని వర్ణించారు. ఆ రూపధ్యానం చేస్తూనే అందులో మంత్రస్వరూపాన్ని, కుండలిని స్వరూపాన్ని, పరబ్రహ్మ రూపాన్ని చూపిస్తున్నారు. అందుకే సగుణ సాకారాన్ని ధ్యానిస్తూనే అది నిర్గుణతత్వానికి భిన్నము కాదనే స్పృహను అక్కడ ప్రకటిస్తూ ఆ సగుణ బ్రహ్మోపాసన తీసుకువెళుతూ ఆ సగుణ బ్రహ్మోపాసనలో ఎటువంటి బుద్ధి ఉండాలి, అహంకారాన్ని పరిత్యజించి అమ్మని ఆశ్రయించి నేను అలాంటి వాడినైనా నన్ను కృప చూపించగలే కారుణ్యం అమ్మది అని శాస్త్రవాక్యముల యందు ఉన్న శ్రద్ధతో ఆశ్రయిస్తున్నానమ్మా. ఇంతవరకు చెప్పింది దాని సారాంశం ఇది. అటు తర్వాత చెప్తున్నవి అమ్మవారి ఇంట్లోకి వెళ్ళిపోయాడండి చనువుగా. ఇంతవరకు రూపధ్యానం చేశాడు కదా పిల్లాడుగా, అమ్మవారి ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇంట్లో అమ్మవారు ఎలా తిరుగుతుందో చూపిస్తున్నారు, ఎలా విహరిస్తుందో చూపిస్తున్నారు. అమ్మవారి ఇంట్లో ఆ మహారాణి ఎలా సంచరిస్తుందో ధ్యానించితే చాలు వాడుకున్నటువంటి